బంజారా సాధు సంతులకి, బంజారా భక్తులకి, బంజారా జనులందరికీ ఈ మీడియా ద్వారా, LAA TV మీడియా ద్వారా, జై బహుజన టీవీ ద్వారా మీకు నేను ఆహ్వానం పలుకుతున్నాను. విషయం ఏముందంటే, మనకు హతిరామ్ బావాజీ బర్సీ ఉత్సవాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ బంజారాల గురువు బంజారా మహంత్ శ్రీ హతిరామ్ బావాజీ వారి యొక్క బర్సీ దివాస్ను పురస్కరించుకొని, బర్సీ దివాస్ అనగా వార్షికోత్సవాలు, వారు జీవ సమాధి చెందిన రోజు, జీవ సమాధి చెందిన రోజుని మన దేశ భాషలలో, కొన్ని భాషలలో బర్సీ, బర్సీ म्हणजे వర్సి, వర్సి, వరస్ म्हणजे సంవత్సరికం. అలా సంవత్సరానికి ఒకసారి జీవ సమాధి రోజు, జీవ సమాధి చెందిన రోజుని ఆ రోజుని మన ఆ రోజు భగవంతుడి గురువు యొక్క పూజా పురస్కారాలు, వారి ఆశీస్సులు పొందే రోజు. దాని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, అది ధనత్రయోదశి. అంటే ప్రతి సంవత్సరము దీపావళికి 2 రోజుల ముందు, అంటే ఈసారి 18, 19వ తారీఖులలో వస్తుంది. 19వ తారీఖు రోజు ధనత్రయోదశి రోజు, ఆ రోజే వారి జీవ సమాధి చెందిన రోజు తిథి ప్రకారం చేస్తారు. ప్రతి సంవత్సరం డేట్లు మారుతుంటాయి, నెల కూడా ఒక నెల వెనక ముందు వస్తుంటుంది, కానీ తిథి మాత్రం ధనత్రయోదశి దీపావళికి 2 రోజుల ముందు. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున మన బంజారా సాధు సంతువులు, భక్తులు, నాయకులు, చిన్న పెద్ద అంతా వస్తున్నారు. నేను మీ అందరికీ మీడియా ద్వారా ఆహ్వానం పలుకుతున్నాను. నేను రమేష్ గిరిజీ మహారాజ్, మీ అందరికీ సుపరిచితుడిని. మన బంజారా సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే ఏకైకైన కేంద్ర ప్లేస్, మన కేంద్ర బిందువు ఈ హతిరామ్ బాబాజీ మఠ్. ఈ హతిరామ్ బాబాజీ మఠ్లో ఒకప్పుడు చాలా సాంస్కృతిక భక్తిపరమైన భజనలు, సంకీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా జరిగేవి. కానీ కాలక్రమంలో మనమంతా బిజీ అయిపోవడం వలన ఆ పరంపరకి కొంచెం దూరం అయ్యాము. కానీ కొంతమంది భక్తులైతే అనాదిగా చేస్తూనే వస్తున్నారు. అక్కడ హతిరామ్ బాబాజీ మఠంలో హతిరామ్ బాబాజీ గాది అంటారు. గాది సింహాసనం పైన మన బంజారాల యొక్క చిహ్నమైనటువంటి, బంజారాల చిహ్నమైనటువంటి గోడ్నో, అంటే అద్దాలు గవ్వలతో కుట్టిన ఒక నాలుగు మూలల ఒక అమరిక, ఒక క్లాత్ అనేది అక్కడ ఉంటుంది. మన నిషాని అప్పటి నుండి ఇప్పటి వరకు మన పరంపర, మన సాంప్రదాయము. అక్కడ మూడు రాళ్ల పొయ్యి పెట్టుకొని వంటలు చేసుకోవడం, తినడము, అక్కడ భోగ భండారం ఇప్పటికీ కూడా మూడు రాళ్ల పొయ్యి మధ్యలో భోగ భండారం ఇవ్వడము ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ మొన్న మేము సంకల్పించి కరీంనగర్ నుండి విఠల్ మహారాజ్, నేను, కొంతమంది ఆంధ్ర సహోదరులు అంతా కలిసి కూడా అక్కడ భోగ భండారం నిర్మాణం చేశాము. ఆ భోగ భండారంలో ఇప్పటికీ నిత్యము దసరాకి 10 రోజుల, 11 రోజుల ముందు నుండి మన విఠల్ మహారాజ్ కరీంనగర్ వారు నిత్యం భోగు చేస్తున్నారు. పైన మఠం మీద సరి ఒక నిర్మాణం, ఒక యజ్ఞం లాంటి నిర్మాణం చేశాము, యజ్ఞ కుండలి లాంటిది, అందులో భోగ భండారం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇప్పుడు ప్రధానమైన భోగ భండారం 18 రోజు దిగువ మఠంలో ఉంటుంది. 19 రోజు రెండు భోగులు ఉంటాయి. పొద్దున హతిరాం పైన మఠంలో, గుడి పక్కన ఉన్న పైన మఠంలో, తర్వాత జీవ సమాధి దగ్గర మధ్యాహ్నం 12 గంటలకి భోగ భండారం ఉంటుంది. దీనికి యావత్ భారత్ నుండి 14 రాష్ట్రాల నుండి బంజారా సాధు సంతువులు, బంజారా కమ్యూనిటీ నుండి వచ్చిన వాళ్ళు సన్యాసం తీసుకున్న సాధు సంతువులు, మన బంజారాలో పెద్దవాళ్ళైనటువంటి తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్రాల ప్రాంతాల నుండి పీఠాధిపతులు, గొప్ప గొప్ప మహారాజులు ఆలయాలు కట్టి, ఆశ్రమాలు కట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఆధ్యాత్మిక గురువులు, బంజారా గురువులు వస్తున్నారు, మహాభక్తులు వస్తున్నారు. బంజారా వేషధారణలో आपण బంజారా భాయి, బంజారా బాయి యాడియో అందరూ వస్తున్నారు. కాబట్టి మగవాళ్ళైతే ఎస్పెషల్లీ పట్ట, పంచాకట్టు, పూజ మీద ఒక తెల్ల పంచ, ధోతి, తర్వాత రుమాలు, పట్టా వేసుకొని కూడా చాలా ఘనంగా హతిరాం బాబాజీ మఠానికి బయలుదేరి వస్తున్నారు. బంజారా సోదరులారా, భక్తులారా, బంజారా భక్తులారా, తర్వాత బంజారా సోదరులు, బంజారా భక్తులే కాకుండా బంజారేతరులు అంటే హతిరాం బాబాజీ భక్తులు కూడా తండోపతండాలుగా కదలొస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా భేదభావం లేకుండా హతిరాం బాబాజీ బర్సీ దివాస్ ఉత్సవాలకు వచ్చి దాన్ని విజయవంతం చేయాలి. ఆ వేడుకలో మీరు పాల్గొని ఆ ధనత్రయోదశి రోజు ఎవరైతే అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి రెండు పువ్వులు వేసి దీపము పెట్టగలిగితే ఆ పుణ్యము అంతో ఇంత కాదు. అది ధనత్రయోదశి అంటే మీకు తెలుసు, లక్ష్మీ పూజ జరిగే రోజు. ఆ లక్ష్మీ పూజ ఎటువంటి లక్ష్మి అంటే అష్టవిధ లక్ష్మి, ధనలక్ష్మి, సంతాన లక్ష్మి, డబ్బు లక్ష్మి, అన్ని రకాలుగా ఉండే అష్టలక్ష్ములంతా ప్రసన్నమయ్యే రోజు. ఆ రోజు గురువు యొక్క కృపా కటాక్షాలకి, వారి ఆశీర్వాదాలకి ఎవరైతే పాత్రులు కాగలుగుతారో వారికి ఏ విషయంలో కొదవ ఉండదు. అటువంటి హతిరాం బాబాజీ కలియుగ దైవమైనటువంటి బాలాజీ దేవుడితో పాచికలాడిన ఆ బొమ్మలు కూడా మీరు అక్కడ చూస్తూ ఉంటారు. స్వయంగా కలియుగంలో భగవంతుడితో మాట్లాడిన ఏకైక భక్తుడు హతిరాం బాబాజీ. అటువంటి హతిరాం బాబాజీ మన బంజారా కులంలో పుట్టినవాడు.
బంజారా కులంలో పుట్టి తను సన్యసించి వైరాగ్యంతో సన్యసించి భక్తి చేసి తర్వాత బంజారా వచ్చి అక్కడ ఏది తిరుమల దేవస్థానానికి వచ్చే బంజారాల చేత వారిని దగ్గరగా తీసుకొని వారి హెల్ప్తో, వారిచ్చిన ధనముతో, వారిచ్చిన కానుకలతో, వారిచ్చిన డబ్బులతో, కోడెదూడలతో అక్కడ ఆ దాన్నంతా కూడా బాలాజీ దేవాలయాన్ని డెవలప్ చేయడం, మెట్ల మార్గాలు ఏర్పాటు చేయడం, మహంతులు, ఇవన్నీ కూడా హాథిరామ్ మఠం ద్వారా జరిగినాయి. అటువంటి గొప్ప భక్తుడు, అటువంటి గొప్ప హాథిరామ్ బావాజీ బంజారాలకి చాలా ప్రాధాన్యత ఇచ్చి తెల్లవారుజామున 3 గంటలకే జరిగే గోక్షర నివేదనలో మన బంజారాలు ఇద్దరు ఇప్పటికీ అక్కడ కూడా అక్కడ రూల్, బాలాజీ దేవుడు చెప్పిన రూల్ ఏంటంటే ఇద్దరు బంజారాలు ప్రథమ హారతి, ప్రథమ నైవేద్యము ఇద్దరు బంజారాలు వెళ్ళి ఇస్తేనే బాలాజీ దేవుడికి ప్రీతి, బాలాజీ దేవుడికి ఇష్టము. దాన్నంతా కూడా ఇప్పుడు అక్కడ ఉన్న మహానుభావులు భక్తులంతా కూడా దాన్ని కప్పిపుచ్చేసి బంజారాలను దేవుడి నుండి, మఠం నుండి దూరం చేసి మఠాన్ని సమాప్తం చేయాలి, మఠ చరిత్రను తూడ్చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కొంతమంది. సో వాళ్ళ ఆలోచనలను తిప్పికొట్టి బంజారా సోదరులంతా సంకల్పించి అక్కడ బంజారా పరంపర భక్తి విధానము చెయ్యాలి, దాన్ని పునః ప్రారంభించాలి. అది కేవలం బంజారాలకే కాదు, బాలాజీ దేవుడు అడిగినట్టుగా తన ఇష్టం ఏంటంటే ఇద్దరు బంజారాలచే నాకు ప్రతిరోజు ఫస్ట్ నివేదన నైవేద్యం రావాలి. అలా చేస్తే ఈ ప్రపంచమంతా సుభిక్షంగా ఉండి, ఈ భూమండలం అంతా కూడా సుసంపన్నంగా సుభిక్షంగా ఉండి అందరూ ఆయురారోగ్యాలతో ఈ కలియుగాన్ని ఏలే వెంకటేశ్వర స్వామి ప్రీతి చెందితే ఈ జగత్తంతా కూడా శాంతిగా సుశ్యామలంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేశాను. కాబట్టి ఆ పరంపర పునఃప్రారంభం కావాలి. దానికి బంజారా సహోదరులంతా కూడా సంకల్పించి ఈ భక్తి కార్యక్రమంలో పాల్గొనాలని, ముఖ్యంగా బర్సీ దివాస్ను పురస్కరించుకొని ఆ ప్రోగ్రాంలో మనమంతా పాల్గొని హాథిరామ్ బాబాజీని సంతుష్టి చేసి తద్వారా వారి ఆనందానికి, వారి ఆశీర్వాదాలకి మనం పాత్రులం కావాలని నేను మీ అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా మీ అందరి దగ్గరికి వచ్చి ఇవ్వాలి, ఆహ్వానం ఇవ్వాలి అన్నంత మనస్సు ఉంది. కానీ సమయాభావంతో ఇక్కడ సమయం లేని కారణంగా నేను తిరుపతి వెళ్ళి ఈరోజు సాయంత్రము నేను తిరుపతి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మీడియా ద్వారా మీకు ఈ ఆహ్వానాన్ని అందిస్తున్నాను. మన మీడియా సోదరులంతా సహకరించి దీన్ని ఎక్కువగా షేర్ చేసి ప్రతి బంజారా బిడ్డకి అందేలా చేసి బంజారులంతా ఇందులో పాల్గొనేలాగా మీరు సహకరించగలరని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హాథిరామ్, జై సేవాలాల్ మహారాజ్, జై బంజారా, జై భక్త సమాజ్. భక్త సమాజ్ అనగా ప్రతి వారు వస్తారు. జై భక్త సమాజ్.